అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసిన సంవత్సరం అంతా నిల్వ చేసుకోగలిగే టొమాటో నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. 2 కేజీల టొమాటోలతో ఈ పచ్చడి చేయబోతున్నాను. అంటే ఇది టొమాటోల్ని ఎండబెట్టి చేసే నిల్వ పచ్చడి కాదు, ఉడకపెట్టి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసే టొమాటో పచ్చడి అనమాట. ఇది రూమ్ టెంపరేచర్లో 4-5 నెలలు నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరమైనా కూడా పాడవదు, ఫ్రెష్గానే ఉంటుంది. ఉదయం పూట ఎప్పుడైనా హడావిడిలో టిఫిన్స్కి చట్నీస్ చేయకపోయినా ఈ పచ్చడితో హ్యాపీగా తినేసేయచ్చండి. అలాగే వేడన్నంలోకి కూడా అద్భుతంగా ఉంటుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయేలా కొలతలన్నీ కూడా పక్కగా చెప్పబోతున్నాను. చూసి యాజ్ it is follow అయిపోవచ్చు. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చడి ఈజీగా పెట్టేసేయచ్చండి. సో మరి ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. టొమాటో పచ్చడికి తీసుకునే టొమాటోలు ఎప్పుడైనా సరే గట్టిగా ఉండాలన్నమాట. అలాగే కొంచెం పచ్చిగా దోరగా ఉండేవి చూసి తీసుకుంటే బాగుంటాయి. ఎందుకంటే కొంచెం ఆరెంజ్ కలర్లో దోరగా ఉండేవి కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి కాబట్టి పచ్చడికి అలాంటి టొమాటోలు అయితే బాగుంటాయి అన్నమాట. కానీ నాకు అలాంటివి దొరకలేదండి. సో నేనైతే పళ్ళు లాంటివే తీసుకున్నాను. అయితే ఈ టొమాటోలు కూడా గట్టిగా బాగున్నాయి అన్నమాట. సో ఇలాంటివైనా పర్వాలేదు, ఇన్స్టెంట్ పచ్చడికే కాబట్టి. చూసారు కదా, ఇక్కడ నేను తీసుకున్న టొమాటోలు 2 కేజీలు ఉన్నాయి. ఇప్పుడు ఈ 2 కేజీల టొమాటోలకి 300 గ్రాముల చింతపండు తీసుకోవాలన్నమాట. ఈ చింతపండును కూడా గింజలు నార తీసేసి, అయితే కేజీ టొమాటోలు తీసుకుంటే 150 గ్రాముల చింతపండు తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కేజీలకి చేస్తున్నాను, కానీ మీకు కేజీ కొలతలు కూడా క్లియర్గా చెప్తానండి. సో ఎవరికైనా తక్కువ క్వాంటిటీలో చేసుకునేవారు ఉంటారు కదా, వారికి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. కేజీ టొమాటోలు తీసుకుంటే 150 గ్రాముల చింతపండు అండి. నేను ఇక్కడ 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి డబుల్ అనమాట, అంటే 300 గ్రాముల చింతపండు తీసుకున్నాను. అలాగే కారం కూడా 300 గ్రాములు తీసుకోవాలి. చింతపండు కారం రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇదే మీరు కేజీ టొమాటోలకైతే 150 గ్రాములు కారం అనమాట. చెప్పాను కదా, చింతపండు కారం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కళ్ళుప్పే తీసుకోండి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా కళ్ళుప్పే టేస్ట్ బాగుంటుంది. అదిగాక సాఫ్ట్ సాల్ట్లో మనకి కెమికల్స్ కలుస్తాయి కాబట్టి అది ఒక రకమైన కెమికల్ వాసన వచ్చేస్తుంది. సో పచ్చడి ఫ్లేవర్ అంతా మారిపోతుంది అనమాట. సో కళ్ళుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ కళ్ళుప్పు వచ్చేసి 400 గ్రాములు తీసుకుంటున్నాను. అంటే చింతపండు కారం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, కానీ ఉప్పు మాత్రం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇదే కేజీ టొమాటోలకి అయితే 200 గ్రాముల ఉప్పు తీసుకోవాలన్నమాట. కొంతమంది అన్ని ఈక్వల్ క్వాంటిటీలో వేస్తారండి. అంటే చింతపండు, ఉప్పు, కారం మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేస్తారు. అలా వేస్తే ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తుంది. అలాగే పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఎందుకంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనకి ముఖ్యంగా కావాల్సింది ఉప్పు ఇంకా నూనె. ఈ రెండు కరెక్ట్గా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి సహాయపడుతుంది అనమాట. సో అందుకని ఏ నిల్వ పచ్చళ్ళకైనా ఉప్పు మనం కరెక్ట్గా వేసుకోవాలి. సో అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోకుండా ఉప్పు ఇలా కొంచెం ఎక్స్ట్రా, అంటే ఒక 50 గ్రాములు ఎక్స్ట్రా తీసుకుంటే పచ్చడి రుచి బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. సో కేజీ టొమాటోలు తీసుకుంటే 150 గ్రాముల చింతపండు, 150 గ్రాముల కారం, 200 గ్రాముల కళ్ళుప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల టొమాటోలు తీసుకున్నాను కాబట్టి 300 గ్రాముల చింతపండు, 300 గ్రాముల కారం, 400 గ్రాముల కళ్ళుప్పు తీసుకున్నాను. అంటే 100 గ్రాములు ఎక్స్ట్రా కళ్ళుప్పు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక 100 గ్రాములు తీసుకోవాలి. అంటే కేజీకి 50 గ్రాముల చొప్పున 2 కేజీలకి 100 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. టొమాటో పచ్చడికి ఇవి పక్కా కొలతలండి, మీరు యాజ్ it is follow అయిపోవచ్చు. ఇలా ఐటమ్స్ అన్నిటినీ కొలిచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టొమాటోల్ని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎటు ఉడకబెట్టేస్తాం కాబట్టి ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టొమాటోల్ని నేను ముందే కడిగి తుడిచి ఆరబెట్టి తీసుకున్నానండి. అస్సలు బొట్టు నీరు అనేది ఉండకూడదు. అస్సలు తడి లేకుండా తుడిచి ఆరబెట్టిన తర్వాత ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటూ స్టవ్ పైన ఒక పెద్ద కడాయిని పెట్టుకుంటున్నాను. ఇందులో ఒక అరకప్పు అంటే 125 ml వేరుశనగ నూనె వేసి మీడియం ఫ్లేమ్ మీద హీట్ చేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలన్నీ వేసేసేయాలి. ఈ టొమాటోలతో పాటు కొలిచి పెట్టుకున్న చింతపండును కూడా వేసేసి అడుగు నుంచి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక 5 లేదా 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు నుంచి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, 10 నిమిషాలకి టొమాటోల్లోంచి ఇలా నీరు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అస్సలు మూత పెట్టకుండా ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అడుగు నుంచి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మధ్య మధ్యలో అడుగు నుంచి కలుపుతూ ఈ గుజ్జంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కేజీలు టొమాటోలకి చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం టైం ఎక్కువే పట్టిందండి. అదే కేజీ టొమాటోలకి అయితే ఎక్కువ టైం పట్టదు, ఒక 15 నిమిషాల్లో అలా దగ్గర పడిపోతుంది. నాకైతే ఒక 25 నిమిషాల వరకు టైం పట్టింది దగ్గర పడడానికి. ఈ గుజ్జు దగ్గర పడేలోపు మనం తాలింపు కూడా పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే మనం పచ్చడి కలిపేటప్పుడు వేడి వేడి తాలింపు వేయమన్నమాట. తాలింపు పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే పచ్చడిలో వేసి కలుపుతాము. సో ఈ లోపే మనం తాలింపు కూడా పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం పచ్చడి కలిపే టైంకి తాలింపు కూడా చల్లారిపోతుంది. సో పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2.5 కప్పులు అంటే 625 ml వరకు వేరుశనగ నూనె వేస్తున్నానండి. టొమాటోలు ఉడికించడానికి ఒక 125 ml నూనె వేసాను కదా, సో అది కూడా కలిపితే ఇక్కడ నేను ఓవరాల్గా 750 ml వరకు నూనె వాడానండి 2 కేజీల టొమాటోలకి. అదే మీరు కేజీ టొమాటోలకి చేస్తున్నట్లయితే ఒక 400 గ్రాముల వరకు నూనె వేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకొని వేసిన పప్పులు కొంచెం గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకొని 2 రెమ్మల కరివేపాకు, 10-12 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి దించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ తాలింపుని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం పచ్చడిలో వేసి కలుపుకోవాలన్నమాట. చూడండి, ఒక 25 నిమిషాలకు అలాగా టొమాటో గుజ్జు అంతా నాకు ఇలా దగ్గర పడిపోయింది. ఈ గుజ్జు బాగా పల్చగా లూజ్ లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేశారంటే పచ్చడి కూడా పల్చగా వస్తుంది మీకు.
సో అందుకని ఇది బాగా దగ్గర పడేంత వరకు కొంచెం టైం పట్టినా సరే మధ్య మధ్యలో అడుగు నుంచి కలుపుతూ బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాతనే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఉడికించి పెట్టుకున్న టొమాటో చింతపండు గుజ్జు, అలాగే కొలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలండి. అలాగే కొలిచి పెట్టుకున్న ఉప్పు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను. అలానే మిగిలిన గుజ్జు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కొలిచిపెట్టుకున్న కారం, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వేయించిన మెంతుల పొడి కూడా వేసి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసేయాలి. ఈ పచ్చడి మొత్తంలో కారం, మెంతిపిండి అన్నీ మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చల్లార్చుకున్న తాలింపు కూడా వేసేసి అడుగు నుంచి మొత్తాన్ని బాగా కలిపేసేయటమే. ఇంతేనండి, ఇన్స్టెంట్ టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఇంకా ఊరాల్సిన అవసరం లేదండి, ఇన్స్టెంట్ పచ్చడి కదా, చేసిన వెంటనే యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ ఎవరైనా ఉప్పు కొంచెం ఎక్కువ తినేవారుంటే చూసి ఒకవేళ మీకు పడుతుంది అనిపిస్తే ఒక 1 లేదా 2 టేబుల్ స్పూన్లు అలా యాడ్ చేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. మాకైతే ఇక్కడ నేను వేసిన ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. సో నేనైతే ఇంకేమి యాడ్ చేయట్లేదు, దీన్ని డైరెక్ట్గా ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసేస్తున్నాను. ఈ నిల్వ పచ్చళ్ళు ఎప్పుడు కూడా గ్లాస్ కంటైనర్స్లో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటేనే బాగుంటాయండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మారకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అదే మీరు ప్లాస్టిక్ కంటైనర్స్లో పెట్టారంటే ఫ్లేవర్ మారిపోతుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది. సో ప్లాస్టిక్ కంటైనర్స్లో మాత్రం పెట్టకండి. ఎప్పుడైనా సరే గ్లాస్ జార్లలో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకోండి. చూసారా, పచ్చడి పైన ఆయిల్ ఇలా కనిపించాలన్నమాట. ఇలా పైకి తేలితేనే ఆ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ ఇలా పైకి తేలలేదంటే కనుక ఆ పచ్చడి త్వరగా పాడైపోతుందండి. సో అందుకని ఉప్పు, నూనె ఈ రెండు మాత్రం కరెక్ట్ క్వాంటిటీలో వేసుకునేలాగా ట్రై చేయండి. ఇంతేనండి, చాలామందికి తెలిసిన పచ్చడే ఇది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఎవరికైనా యూజ్ అయితే ఈ వీడియోని చూసి యాజ్ కొలతలతో ఫాలో అయిపోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.